పిఠాపురం అభివృద్ధిపై pawankalyan ప్రత్యేక దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. ఆయన ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురం ప్రజలకైతే కొన్ని వాగ్దానాలు చేశారు. పిఠాపురాన్ని దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను, ఇక్కడ ప్రజల సమస్యలన్నీ పూర్తిగా పరిష్కరిస్తాను అని ఆయన చెప్పడం జరిగింది. ఆ దిశగానే ఆయన పనులు ప్రారంభించారని చెప్పుకోవచ్చు. పిఠాపురంలో అనేక సమస్యలు అయితే ఈ ఎనిమిది నెలల కాలంలోనే పరిష్కారం అయ్యాయని చెప్పుకోవచ్చు. తాజాగా రథాలపేటలోని పద్నాలుగు మందికి అయితే శాశ్వత ఇళ్ల పట్టాలు కానీ, ఇక్కడ బస్ షెల్టర్ ఆధునిక సౌకర్యాలతో బస్ షెల్టర్ నిర్మించడం కానీ, అలాగే పశువుల సంతలో పదహారు కోట్ల రూపాయలతో షెడ్ల నిర్మాణం కానీ, వివిధ సమస్యలు అయితే వెంటనే పరిష్కారం అవుతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని సమస్యలు అయితే నేరుగా pawankalyan దృష్టికి తీసుకెళ్ళడానికి అయితే పిఠాపురం ప్రజలైతే వేచి చూస్తున్నారు. ఈ నేపథ్యంలో pawankalyan ఈ ప్రజల సమస్యలు తీసుకోవడానికి అంటే ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఈ నెల ఇరవై ఐదో తేదీన ఉదయం pawankalyan మంగళగిరిలో బయలుదేరి పది గంటలకైతే పిఠాపురం చేరుకొని ఉన్నారు. పిఠాపురం చేరుకున్న తర్వాత ప్రజల సమస్యలు నేరుగా విని వారి సమస్యల పరిష్కారం తీసుకు అధికారులకైతే ఆదేశాలు ఇవ్వనున్నారు. మొత్తం మీద పిఠాపురం పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలు కొన్ని సమస్యలను అయితే pawankalyan దృష్టికి నేరుగా తీసుకెళ్లలేని పరిస్థితి అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో ఆయన వారి సమస్యలు నేరుగా తెలుసుకోవడానికి ఈ నెల ఇరవై ఐదో తేదీన పిఠాపురం రానున్నారు. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పథకాల పేరిట కొంతమంది ప్రభుత్వం మాటలు విని మోసపోయిన ప్రజల సమస్యలను అయితే కూడా తీర్చనున్నారు. గత ప్రభుత్వంలో హామీలు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు కేవలం నీటి మూటలుగానే మిగిలిపోయాయి. వారి సమస్య ఆ ప్రభుత్వం మాటలు విని తాము ఓటు వేసి గెలిపించాం కానీ ఏవి తమ హామీలు అయితే నెరవేర్చలేదు, తమకు ఇచ్చిన హామీలు అని ప్రజలు పిఠాపురం ప్రజలు pawankalyan దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో హామీల పేరుతో మోసపోయిన ప్రజలను కూడా ఆయన పలకరించనున్నారు. ఏ హామీలు ఇచ్చారు, ఎవరెవరు మోసపోయారు, వారి సమస్యల పరిష్కారానికి ఏమేమి చర్యలు చేపట్టాలనేది కూడా అధికారులకైతే ఆయన దిశానిర్దేశం చేయనున్నారు. తాజాగా పిఠాపురం మండలం మల్లాం గ్రామంలో రెండు కులాల మధ్య అయితే పోరు జరిగిందని చెప్పుకోవచ్చు. అంటే ఒక వర్గం అయితే మరో వర్గాన్ని వెలివేసింది. వారికి హోటల్లో కానీ అలాగే అక్కడ జీవించడానికి అంటే వారు చేసుకునే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోకూడదని వారు ఆంక్షలు విధించడంతో వారు జిల్లా కలెక్టర్ని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ కూడా ఆ మల్లాం గ్రామానికి వెళ్ళి పూర్తిగా అక్కడ పరిశీలించి అక్కడ కొంతమందికి అయితే దిశానిర్దేశం చేశారు, హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకూడదని ఆయన హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ వార్త కూడా pawankalyan దృష్టికి వెళ్ళడం జరిగింది. దీనిపై pawankalyan ఏ విధంగా స్పందిస్తారో, అక్కడ ఉన్న కొంతమంది నేతలను పిలిచి ఏ విధమైన దిశానిర్దేశం చేస్తారనేది కూడా ప్రజల్లో ఒక ఉత్కంఠ అయితే రేగుతుంది. తాజాగా janasena janasena నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికైన నాగబాబు పర్యటనలో tdp janasena వర్గాల మధ్య ఆధిపత్య పోరు జరిగింది. ఒకరికి ఒకరిపై ఒకరు పోటాపోటీగా నినాదాలు చేసుకోవడం జరిగింది. కొంతమంది అయితే తోపులాటలు, చిన్న చిన్న తీవ్ర కొంత ఉధృతకు అయితే ఆ పర్యటన దారితీసిందని చెప్పుకోవచ్చు. janasena నేతలు ఈ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు janasena నేతలు కానీ అభిమానులు కానీ ఏ విధమైన సంయమనం పాటించాలి, అటువంటి వాటికి ఎటు ఎలా రెస్పాండ్ అవ్వాలనే దాని మీద కూడా వారికి కూడా pawankalyan అయితే ఒక కొన్ని సూచనలు అయితే చేయనున్నారు. వారికి కూడా దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తుంది. మొత్తం మీద ఇరవై ఐదో తారీఖున pawankalyan పర్యటన అయితే ఆసక్తికరంగా ఉత్కంఠగా మారనుంది. pawankalyan ఈ అంశాలు కాకుండా కొత్త అంశాలు ఏమేమి ప్రతిపాదిస్తారు, ఏమేమి చర్యలు తీసుకుంటారు అనేది కూడా పిఠాపురం ప్రజల్లో ఆసక్తి రేపుతుంది. pawankalyan అభివృద్ధి కార్యక్రమాలు అంటే pawankalyan ఎవరైనా పిఠాపురం ప్రజలు ఈ సమస్యతో బాధపడుతున్నామని ఆయన దృష్టికి తీసుకెళ్లిన మరి కొన్ని రోజుల్లోనే అంటే ఒకటి రెండు రోజుల్లోనే ఈ సమస్యను పరిష్కరిస్తున్నారు. ఇప్పుడు వచ్చి ఇటువంటి నేతను తాము ఎప్పుడు చూడలేదు. అంటే పిఠాపురంలో ఎన్నో సంవత్సరాల నుంచి అంటే పిఠాపురంలో ఉన్న వృద్ధులు కొంతమంది తాము అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పిఠాపురం నియోజకవర్గంలో నివాసం ఉంటున్నాం, ఎంతోమంది నేతలను చూసాం, ఎన్నో ప్రభుత్వాలను చూసాం, ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం. కానీ ఇటువంటి ఎమ్మెల్యే గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడూ కనబడలేదు. ఆయన్ని మా గుండెల్లో ఒక గుడి కట్టుకుని ఆయన శాశ్వత స్థానం కల్పిస్తామని కూడా ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో pawankalyan ఇరవై ఐదో తేదీన pawankalyan వస్తారు. ఏమి మరి మరి ఏ సమస్యలు ఆయన దృష్టికి పెడతారో, ఆయన ఏ విధంగా ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారనేది కూడా వేచి చూడాల్సిన విషయం. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.